Sri Shiva Maha Puranamu Vidyeswara Samhita అధ తృతీయోధ్యాయః. సాధ్య సాధన విచారము శ్రవణ మనన కీర్తనములు. వ్యాస ఉవాచ ఇత్యాకర్ణ్యవచస్సౌతం ప్రోచుస్తే పరమర్షయః వేదాంతసార సర్వస్వం పురాణం శ్రావయాద్భుతం. వ్యాసుడు ఇట్లు పలికెను. సూతుని ఈ పలుకులను విని ఆ మహర్షులు ఉపనిషత్సారమునంతనూ తనలో కలిగి ఉన్న ఆ అద్భుతమగు పురాణమును వినిపింపుము అని కోరిరి. ఇతి శ్రుత్వా మునీనాం స వచనం సుప్రహర్షితః సంస్మరణం శంకరం సూతః ప్రోవాచ మునిసత్తమాన్. మహర్షుల ఈ మాటను విని ఎంతయో సంతసిల్లిన సూతుడు శంకరుని స్మరించుచు ఆ మునిశ్రేష్ఠులతో నిట్లనెను. సూత ఉవాచ శృణ్వంతు ఋషయః సర్వే స్మృత్వా శివమనామయన్ పురాణ ప్రవరం శైవం పురాణం వేదసారజం. సూతుడిట్లు పలికెను. ఋషులందరూ మంగళస్వరూపుడగు శివుని స్మరించి వేదము యొక్క సారరూపముగా పుట్టిన పురాణ శ్రేష్టమైన శివపురాణమును వినిదెరుగాక. యత్ర గీతం త్రికం ప్రీత్యా భక్తి జ్ఞాన విరాగకం వేదాంత వేద్యం సద్వస్తు విశేషేణ ప్రవర్ణితం. దీని యందు భక్తి, జ్ఞానము, వైరాగ్యము మరియు ఉపనిషత్తుల యందు నిరూపింపబడిన పరబ్రహ్మ స్వరూపము ప్రత్యేకముగా వర్ణింపబడినది. పురాకాలేన మహత కల్పేతీతే పునః పునః అస్మిన్నుపస్థితే కల్పే ప్రవృత్తే సృష్టికర్మణి మునీనాం షట్కులీనానాం బ్రువతామితరేతరం ఇదం పరమిదం నేతి వివాద సుమహానభూత్. చాలా కాలము క్రిందట పూర్వకాలము గడిచి పూర్వకల్పము గడిచి ప్రస్తుత కల్పము ఆరంభమయ్యెను. సృష్టి కార్యము ప్రారంభమైన ఆ సమయములో ఆరు సముదాయములకు చెందిన ఋషుల మధ్య ఒకరితో మరి ఒకరికి ఇది గొప్పది, ఇది గొప్పది కాదు అంటూ వివాదము కలిగెను. తేబి జగ్ముర్విధాతారం బ్రహ్మాణం ప్రష్టుమవ్యయం వాగ్భిర్వినయ గర్భాభిః సర్వే ప్రాంజలియో బ్రువన్. అప్పుడు వారు నాశరహితుడగు బ్రహ్మగారిని ప్రశ్నించుటకు ఆయన వద్దకు వెళ్ళి చేతులు జోడించి వినయముతో నిండిన పలుకులతో నిట్లనిరి. త్వం హి సర్వ జగద్ధాత సర్వకారణ కారణం కః పుమాన్ సర్వతత్వేభ్యః పురాణః పరతః పరః. నీవు సర్వజగత్తును సృష్టించిన వాడవు, కారణములకన్నిటికీ కారణమైన వాడవు, అన్ని తత్వముల కంటే పూర్వమునందున్నవాడు వాడు సర్వోత్కృష్టమగు అవ్యక్తము కంటే ఉత్కృష్టమైన పురుషుడు ఎవ్వరు. బ్రహ్మోవాచ యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహ యస్మాత్ సర్వమిదం బ్రహ్మ విష్ణు రుద్రేంద్ర పూర్వకం సహ భూతేంద్రియై సర్వైః ప్రథమం సంప్రసూయతే ఏష దేవో మహాదేవః సర్వజ్ఞో జగదీశ్వరః.
ఎవనిని వర్ణించుటలో విఫలమై వాక్కు వెనుకకు మరలునో, ఎవడు అసంస్కృతమగు మనస్సునకు కూడా అందడో, సృష్ట్యాది యందు బ్రహ్మ విష్ణు రుద్ర ఇంద్రాది దేవతలతో పంచభూతములతో ఇంద్రియములతో కూడిన ఈ సమస్త జగత్తు ఎవని నుండి ఉద్భవించుచున్నదో అట్టి దైవము మహాదేవుడు. ఆయన సర్వజ్ఞుడు, జగత్ప్రభువు. అయంతు పరయా భక్త్యా దృశ్యతే నాన్యథా క్వచిత్. రుద్రో హరిర్హర హరశ్చైవ తథాన్యే చ సురేశ్వరాః. భక్త్యా పరమయా తస్య నిత్యం దర్శనకాంక్షిణః. బహునాత్ర కిముక్తేన శివే భక్త్యా విముచ్యతే. పరాభక్తితో ఆయనను దర్శించుట సంభవమే. ఆయనను దర్శించుటకు మరో మార్గము లేదు. రుద్రుడు విష్ణువు మొదలగు దేవతలు పరాభక్తిని కలిగి నిత్యము ఆయన దర్శనమును కోరుచుందురు. ఇన్ని మాటలేలా, శివుని యందు భక్తి ఉన్నచో మోక్షము కలుగును. ప్రసాదాత్ దేవతా భక్తి ప్రసాదో భక్తి సంభవ. యథేహాం కురతో బీజం బీజతో వా యథాంకురః. లోకములో అంకురము నుండి బీజము, బీజము నుండి అంకురము పుట్టి తీరును. పుట్టి పుట్టు తీరున దేవానుగ్రహం నుండి భక్తి, భక్తి నుండి దేవానుగ్రహము పుట్టును. తస్మాదీశ ప్రసాదార్థం యూయం గత్వాభువం ద్విజాః దీర్ఘసత్రం సమాకృధ్వం యూయం వర్ష సహస్రకం. కావున ఓ ద్విజులారా, మీరు భూలోకమునకు వెళ్ళి ఈశ్వరుని అనుగ్రహము కొరకై వేయి సంవత్సరముల దీర్ఘ సత్రయాగము ననుష్ఠించుడు. అముష్య ద్వాద్వరేస్య శివస్యైవ ప్రసాదతః వేదోక్త విద్యాసారం తు జ్ఞాయతే సాధ్య సాధనం. యజ్ఞేశ్వరుడగు ఈ శివుని అనుగ్రహము వలన మాత్రమే వేద విద్య యొక్క సారభూతమైన సాధ్య సాధనములు తెలియబడును. మునయఊచుహు అధ కిం పరమం సాధ్యం కిం వా తత్సాధనం పరం సాధః సాధకః కీదృశస్తత్ర తదిదం బ్రూహి తత్వతః. మునులు ఇట్లు పలికిరి, సర్వశ్రేష్టమగు సాధ్యము ఏది? ఆ సాధ్యమును పొందించే శ్రేష్టమగు సాధనము ఏది? ఆ సాధ్యమును గోరు సాధకుడు ఎట్లుండునో మాకీ సాధనా స్వరూపమును చెప్పుము. బ్రహ్మోవాచ సాధ్యం శివపద ప్రాప్తి సాధనం తస్య సేవనం సాధకస్తత్ప్ర తత్ప్రసాదాద్యో నిత్యాది ఫల నిస్పృహ. బ్రహ్మ ఇట్లు పలికెను, శివపదమును పొందుట సాధ్యము, శివుని సేవయే సాధనము. శివుని అనుగ్రహముచే అనిత్యములగు ఫలముల యందు కామనలేని వ్యక్తియే సాధకుడు. కర్మ కృత్వాతు వేదోక్తం తదర్పిత మహాఫలం పరమేశ పదప్రాప్త సాలోక్యాది క్రమాత్తతః. మానవుడు వేదవిహిత కర్మను ఆచరించి దాని మహాఫలమును శివునకు అర్పించి సాలోక్యము సామీప్యము ఇత్యాది క్రమములో పరమేశ్వరుని పదమును పొందును. తత్త భక్త్యనుసారేణ సర్వేషాం పరమం ఫలం తత్సాధనం బహువిధం సాక్షాదీశేన బోధితం. మానవులందరికీ వారి వారి భక్తిని బట్టి ఆయా గొప్ప ఫలములు లభించును. ఈ భక్తిలో బహువిధ సాధనములు గలవు. వాటిని సాక్షాత్తుగా ఈశ్వరుడే బోధించినాడు.
సంక్షిప్య తత్ర వస్సారం సాధనం ప్రబ్రవీమ్యహం. శ్రోతే శ్రోత్రేణ శ్రవణం తస్య వచసా కీర్తనం తథా మనసా మననం తస్య మహాసాధనముచ్యతే. శ్రోతవ్యః కీర్తితవ్యశ్చ మంతవ్యశ్చ మహేశ్వరః. వాటిని కుదించి నేను మీకు సారభూతమైన సాధనమును చెప్పెదను. చెవులతో శివుని మహిమను వినుట, వాక్కుతో శివుని కీర్తించుట మరియు మనస్సుతో శివుని ధ్యానించుట అను ఈ మూడు కలిపి మహాసాధనమనబడును. మహేశ్వరుని మహిమలను వినాలి, కీర్తించాలి మరియు ధ్యానించాలి. ఇది శృతి ప్రమాణం న సాధనేనా మున మునాపరం సాధ్యం వ్రజత సర్వార్థ సాధనైక పరాయణాః. ఈ విషయంలో మనకు వేదమే ప్రమాణము. మీరు ఈ సాధనముతో సర్వోత్కృష్టమగు సాధ్యమును పొందుడు. సర్వ పురుషుల పురుషార్థముల నొసగే ఈ ఏకైక సాధనమును తత్పరతతో అనుష్ఠించుడు. ప్రత్యక్షం చక్షుషా దృష్ట్వా తత్ర లోక ప్రవర్తతే అప్రత్యక్షం హి సర్వత్ర జ్ఞాత్వా శ్రోతి శ్రోత్రేణ చేష్టతే. మానవుడు ముందుగా ఒక వస్తువును కంటితో చూచి తరువాత దాని యందు ప్రవర్తించును. కంటికి కనబడని వాటి గురించి చెవితో విని తదనుగుణముగా చేష్టను చేయును. తస్మాత్ శ్రవణమే వాదౌ శ్రుత్వా గురుముఖాద్భుతః తతః సంసాధయే ధన్యత్ కీర్తనం మనసం సుధీహి. అదే విధముగా విద్వాంసుడు ముందుగా గురుముఖము నుండి శ్రవణమును చేసి తరువాత శ్రద్ధతో కీర్తనమును మననమును చేయవలెను. క్రమాన్మరణ పర్యంతే సాధనేస్మిన్ సుసాధితే శివయోగో భవేత్తేన సాలోక్యాది క్రమాచ్చనైః. ఈ విధముగా మననము వరకు గల ఈ సాధనమును బాగుగా అభ్యసించిన భక్తుడు కొంతకాలము తరువాత సాలోక్య సారూప్యాది వరుసలో శివునితో ఐక్యమును చెందును. సర్వాంగవ్యాధయ పశ్చాత్ సర్వానందశ్చ లీయతే అభ్యాసాత్ క్లేశమేతద్వై పశ్చాదాద్యంతమంగళం. ఈ సాధనము వలన దేహములోని అన్ని అవయవముల రోగములు నశించును, లౌకికానందములు లీనమగును. ఈ అభ్యాసము తొలుత కష్టముగనున్నను ఆది నుండి అంతము వరకు మంగళములనిచ్చును. ఇది శ్రీ శివమహాపురాణే విద్యేశ్వర సంహితాయాం సాధ్య సాధన ఖండే తృతీయోధ్యాయః. శ్రీ శివమహాపురాణములోని విద్యేశ్వర సంహిత యందు సాధ్య సాధన ఖండములో మూడవ అధ్యాయము ముగిసినది.